Praise Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రి గల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృప వలన గడిచిన పగలంతా రెక్కల చాటు భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలును బట్టి చూపించిన కృపను బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప వల్ల ఈ రోజంతా నాయన మీ రెక్కల చాటును భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ రోజంతట్లో మీరు చేసిన మేలు బట్టి చూపించిన కృపను బట్టి నాయన, చేసిన అద్భుత కార్యాలను బట్టి మీకే వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ రోజంతట్లో నాయన మాట వలన, తలంపు వలన, క్రియ వలన ఏమైనా తప్పిదం చేసి మిమ్మల్ని బాధ పెట్టి గాయపరిచినట్లయితే మమ్మల్ని క్షమించండి. మా కోసం మీరు సిలువలో కార్చిన రక్తంలో మమ్మల్ని కడగండి, శుద్ధి చేయండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించండి నాయన. మీ బిడ్డలుగా అంగీకరించండి. మీకు వందనాలు తండ్రి. ఎన్నడూ ఏ తప్పు చేయకుండా నాయన మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు నాయన. ఎంతమంది బిడ్డలు నాయన ప్రార్థన సభలో పాల్గొన్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి, సహాయం దయచేయండి. గొప్ప దేవుడు, కనికరం కలిగిన దేవుడు నాయన, బిడ్డలు ఏ విషయమే మీ పాదాల చెంత మొరపెడుతున్నారు, బిడ్డల జీవితంలో మేలుతో నింపండి నాయన, మీ కృపతో నింపండి అయ్యా, మీకు సహాయాన్ని అనుగ్రహించండి తండ్రి. మా కొరకు మీరు త్వరలో రాబోతున్నారు, మీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచండి అయ్యా. మీ రాక పంతరతపడి సంఘంలో ఉండి అనిత్య జీవాన్ని పొంది మీతో సదాకాలం జీవించే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించండి నాయన. మీ కృప అనుగ్రహిస్తున్న మీకు వందనాలు తండ్రి. మరొకసారి నాయన తండ్రి, ఈ రోజంతట్లో నాయన మీ చేసిన మేళ్ళ బట్టి చూపించిన కృపను బట్టి నాయన మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. రాత్రికాల సమయంలో తోడుగా ఉండండి. దొంగల విషయంలో ఎటువంటి కష్టం నష్టాలు కలగకుండా సుఖమైన నిద్రను చురుకైన మెలకువను అనుగ్రహించండి. వేకువనే లెగిసి మిమ్మల్ని స్తుతించుకుని నాయన మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని అనుగ్రహించండి అయ్యా. మీ కృప అనుగ్రహిస్తున్న మీకు వందనాలు చెల్లిస్తూ సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని కలిగిన సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు.
దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.